Back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటో ఒక్క రెండు విషయాలు చెప్తాను. ఒకటేంటంటే, ఈ టెట్లో మనకి biology school assistant biological science అభ్యర్థులకి యాక్చువల్గా సిలబస్ అయితే ఎక్కువే. తెలుగు చదవాలి, ఇంగ్లీష్ చదవాలి, at the same time maths and physical science, ఇవన్నీ కలిపితే మనకి మన కంటెంట్ అనేది చాలా తక్కువ, జస్ట్ ఓన్లీ 15 మార్క్సే, 15 మార్క్స్కి అయితే ఉంది. మరి ఒక సగటు స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థికి టెట్లో మరి ఇంత అన్యాయం ఏంటో అయితే నాకైతే అర్థం కావట్లేదు. అంటే కొన్ని గైడ్లైన్స్ అయితే ఉండి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకి మ్యాథ్స్, ఫిజిక్స్ ఖచ్చితంగా ఎంటర్ చేశారు దాంట్లో. అంటే మనకి ఎంత బాగా రాసినా ఒక 90, 100 తప్ప ఎక్కువ మార్క్స్ నాకైతే ఎక్కడ కనబడలేదు. అయితే మీరేం చేస్తారంటే, ఈ వీడియో ద్వారా మీకు చెప్పే అంశం ఏంటంటే, మొన్న గతంలో ఒక వీడియో చేశాను, మన DSC వాయిదా పడక ముందు ఒక వీడియో చేశాను. అప్పుడు ఎస్సీ కేటగిరీకి ఎస్టీ కేటగిరీ ఎంతైతే మార్క్స్ వస్తాయో అవి అంత సరిపెట్టుకోండి, మిగతా DSC prepare అవ్వని చెప్పేసి లాస్ట్లో ఒక 2-3 వారాల క్రితం ఒక వీడియో చేశాను. ఇప్పుడు DSC schedule మారింది కాబట్టి మనకి ఎగ్జామ్స్ నా అంచనా ప్రకారం ఏంటంటే మనకి ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి ఖచ్చితంగా మనకి కంప్యూటర్ సెంటర్స్ అనేవి అవైలబుల్గా ఉండాలి. కాబట్టి ఇదంతా కూడా అకాడమిక్ ఇయర్లో మధ్యలో అయితే మనకి అవని పని. ఎందుకంటే అకాడమిక్ ఇయర్లో మనకి కాలేజీలు ఖాళీగా ఉండవు, బీటెక్ కాలేజీలు కానీ ఇవన్నీ ఖాళీగా ఉండవు. కాబట్టి నేను ఒక వీడియోలో చెప్పాను చాలామందికి, మరి నెక్స్ట్ జూన్ కల్లా మీకు పోస్టింగ్ ఆర్డర్ వస్తాయని చెప్పాను. చాలామంది ఏమన్నారంటే మరి డిసెంబర్ 10 కల్లా మాకు ఆర్డర్స్ ఇస్తారని చెప్పి అన్నారు కదా, మీ యూట్యూబ్ వాళ్ళు అంతే అలాగే చెప్తారు అనేటువంటి కోణంలో ఎవరో ఒక కామెంట్ చేసినట్టున్నారు. నేను ఇమీడియట్గా ఆ వీడియో డిలీట్ చేశాను. సో నేను అంటే మనకి ఎగ్జామ్స్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా టైం అనేది చాలా ఎక్కువగా వస్తుంది ఈసారి DSCకి. కాబట్టి మీరేం చేస్తారంటే DSC పక్కన పెట్టండి. ఈ వీడియోలో ఒక చిన్న TET విశ్లేషణ చేద్దాము. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి ఎంత చదివినా 90, 80 మధ్యలో ఉన్నారు, కరెక్టే. అయితే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు టైం ఉంది కాబట్టి నా సలహా ఏంటంటే, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 60 మార్క్స్ మన క్వాలిఫై మార్క్స్గా ఉన్నాయి. ఒకటే దీనిలో ఫస్ట్ వన్ ఏంటి, మేము 2011లో రాసాము TET, 2017-18లో రాసాము, వ్యాలిడ్ అవుతుందా అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అది లైఫ్ వ్యాలిడిటీ, ప్రాబ్లం లేదు. మీరు ఎప్పుడు రాసినా కూడా లైఫ్ వ్యాలిడిటీ. తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే, ఈ వీడియో చూస్తున్నటువంటి ఎవరైతే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు, అదేవిధంగా మేల్ అండ్ ఫీమేల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా వినండి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క నిమిషం సార్, మేడం, ఇక్కడ మనకి 60 మార్క్స్కి మనకి క్వాలిఫై మార్క్స్గా ఇచ్చారు. కాబట్టి ఆ 60 మార్క్స్ క్వాలిఫై ఉన్నప్పుడు DSC time తక్కువగా ఉంటే DSC notification వచ్చి ఉంటే మీరేం చేయాలి, ఇమీడియట్గా ఒక 60కి ప్లస్ ఉన్న మీరు TET వదిలేసి DSC prepare అయ్యేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే మనకి టైం చాలా ఉంది కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి నేను చెప్పే మనవి ఏంటంటే, వేరే రకంగా అనుకోవద్దు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులను చెప్తున్నానని చెప్పేసి ఆ యాస్పిరెంట్స్కి నేను చెప్పే సలహా ఏంటంటే, ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ 60 మార్క్స్కి పై వచ్చినా సరే, మీకు ఒక 70 వచ్చినా 80 వచ్చినా మళ్ళీ మీరు ఏం చేస్తారంటే కరెక్ట్గా మీరు ఒక 85 మార్క్స్కి ట్రై చేయండి ఈసారి, ఎందుకంటే టైం ఉంది కాబట్టి. నా సలహా ఏంటంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో, అభ్యర్థులు ఉంటారో వాళ్ళు మనకి 60 మార్క్స్ కదా, కనీసం ఒక 90 చేయండి. 85 నుంచి 90, నేను నా అంచనా ప్రకారం ఒక 90 మార్క్స్ మీకు పెడుతున్నాను. మీరు 90 మార్క్స్ పెట్టుకుంటే మీ రిజర్వేషన్లో పోస్టులు ఉంటే మంచిది, ఇంకా ఓపెన్లో కేటగిరీ మీరు చదివినా ఇంకా మంచిది. 91 కాదు, ఇంకా మీకు తెచ్చుకోవచ్చు. జస్ట్ నేను ఒక ఐడియా వరకు చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది డౌట్లు అడుగుతున్నారు, మేము TETకి చదవాలా DSC చదవాలని చెప్పేసి చాలామంది డౌట్లు అడుగుతున్నారు కాబట్టి మరి ఈ టైంలో చెప్పే బాధ్యత నా మీద ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇలాగ ఒక 90 మార్క్స్ వచ్చితే మీకు ఓకే, లేదు మాకు టైం ఉంది, మేము మ్యాథ్స్ చేయగలము, ఫిజికల్ సైన్స్ చేయగలము, మెథడ్ చదవగలము, తెలుగు గ్రామర్ చేయగలము, ఇంగ్లీష్ చేయగలము అనుకుంటే వెల్ అండ్ గుడ్. ఇంకా మనకి 100 ప్లస్ వస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నా యొక్క జస్ట్ విశ్లేషణ ఇది, మీరు నమ్మండి నమ్మకపోండి, అంటే నా యొక్క అంచనా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, అంతే. తర్వాత బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, మన బీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 75 అనేది మనకి క్వాలిఫై మార్క్స్గా చేయటం జరిగింది. సో మీకు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్నటువంటి బీసీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు టైం ఉంది కాబట్టి మీ ఇంటికాడ పరిస్థితులు బట్టి, మీ పర్సనల్ ప్రాబ్లం బట్టి, ఓకే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ నేను చదవచ్చు అన్నప్పుడు మీరు ఆ DSC కాకుండా ఎవరైతే మనకి వీళ్ళకి ఎన్ని మార్క్స్ రావాలి, నా అంచనా ప్రకారం అయితే ఒక 100 ప్లస్ రావాలండి. వీళ్ళకి 100 మార్క్స్ అయితే వీళ్ళు నేను టార్గెట్ ఇస్తున్నాను, 100 అనుకుంటున్నాను ఒకసారి. కాబట్టి మీరు కూడా ఒకసారి చూసుకోండి. ఒక 100 మార్క్స్ మీకు వచ్చినట్లయితే బీసీ ఆస్పిరెంట్స్కి చాలా బాగుంటుందని చెప్పేసి నా నమ్మకం. సో 100 ప్లస్ వచ్చినా పర్లేదు, లేదు మీరు రాయమనుకుంటే అది మీ ఇష్టం. నేను చెప్పేది ఏంటంటే టైం ఉంది కాబట్టి, గతంలో వీడియో చేశాను, అది టైం లేదు మీరు ఇమీడియట్గా DSC చదవండి అని చెప్పేసాను నేను. కానీ ఇప్పుడు టైం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక నా Karthik Bio Academy అంచనా ఏంటంటే ఒక 100 మార్క్స్ వచ్చి ఉంటే మీకు ఇక TET మానేసి DSC చదవచ్చు. బీసీ ఆస్పిరెంట్స్కి 100 మార్క్స్కి మీరు జస్ట్ మీరు ట్రై చేయండి, అంటే ట్రై చేసే వాళ్ళు చేస్తారు, లేకపోతే లేదు, అది వేరే విషయము. ఇది నేను చెప్పేటువంటి సలహా. తర్వాత మనకి ఓపెన్ కేటగిరీ వాళ్ళు మీకు ఇక ఎంత వచ్చినా ఇక మీరు ఆ వేలో ఉంటారు కాబట్టి అది మీ ఇష్టం, 110 120 అనేది మీ ఇష్టం. కాబట్టి ఆ TETకి చదవాలా DSC చదవాలా అనేటువంటి చిన్న క్లారిఫికేషన్ మీ ముందు నేను ఉంచాను. ఇది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయమే, దయచేసి ఎవరు నెగిటివ్ కామెంట్ అయితే చేయవద్దు.
తర్వాత నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే దయచేసి మనకి కాల్ చేయవద్దు, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి. ఆల్రెడీ ఈ వీడియో కింద వాట్సాప్ ఆల్రెడీ మన థంబ్నెయిల్లోనే మనకి వాట్సాప్ నెంబర్ అందుబాటులో ఉంటుంది, దయచేసి అది చూడండి. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు, బయలాజికల్ సైన్స్ అభ్యర్థులు, ఇటు శ్రీకాకుళం నుంచి అటు చిత్తూరు వరకు ఉన్నటువంటి అందరు ఆస్పిరెంట్స్ కూడా మీకు ఈ జిల్లాలో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉంటే ఖచ్చితంగా మీరు ఒక 90 మార్కులకి TET సాధించుకోండి. బీసీ ఆస్పిరెంట్స్ 100 మార్క్స్ ప్లస్ చేసుకోండి, 100 105 105 మధ్యలో. తర్వాత మనకి ఓసీ ఆస్పిరెంట్స్ అందరూ కూడా మనకి ఫాస్ట్గా ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు, వాళ్ళు 110 120 కూడా స్కోర్ చేస్తే ఇంకా మంచిది. ఇది TET చదవాలా DSC చదవాలా? ఈ మార్క్స్ కన్నా మీకు వచ్చి ఉంటే కరెక్ట్గా మీరు DSC మానేసి, సారీ TET మానేసి DSC చదవచ్చు. DSC time ఉంది కాబట్టి నాకు తక్కువ మార్కులు వచ్చాయి అని మీకు అనిపిస్తే, మీ పర్సనల్గా మీకు అనిపిస్తే మీరు చదవడానికి అయితే దేనికి టెట్కి చదవడానికి ప్రయత్నం చేయండి. అయితే టెట్లో మనకి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 100 మార్క్స్ వచ్చి నాకు 10 మార్క్స్ వచ్చి ఉంటే మీకు నాకు ఒక మార్కే తేడా, ఆ విషయం మీకు తెలుసు. అయినా కొంతమందికి సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, మరి ఎక్కువ మార్కులు వచ్చి ఉంటే రేపు పొద్దున ఈ DSC అనేది 2-3 మార్కులు పోయే ఎగ్జామ్స్ కావు, ఇవి ఒక్కొక్క మార్కులు పోయేటువంటి ఉద్యోగాలు కాబట్టి అది డ్రీమ్ మనకి. అసలు మన టీచర్ జాబ్ అంటే ఒక లైఫ్ అనమాట. కాబట్టి దయచేసి ఆ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇక నుంచి ఈ డౌట్ అయితే రాదనుకుంటున్నాను. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా టైం ఉంది, మీరు నెగ్లెక్ట్ చేయవద్దు. దయచేసి మీరు ఏ పని చేస్తున్నా కొంచెం మీ స్టడీకేషన్ అయితే సాగించండి. ఆ స్టాండర్డ్ బుక్ తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే చదవండి. ప్రైవేట్ మెటీరియల్ తెచ్చుకోండి, రెఫరెన్స్కి పెట్టుకోండి. మెయిన్ వచ్చేసి మనకి తెలుగు అకాడమీయే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకేమైనా ఫర్దర్ వీడియోస్ అంటే ఇన్ఫర్మేషన్ అన్ని కూడా మీకు తెలియచేస్తాను. Thank you.